అందరికీ నమస్కారం. Welcome to mini kitchen by K S. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఇన్స్టెంట్ పౌడర్తో గులాబ్ జామున్ తయారు చేయడం ఎలా ఒకసారి చూడండి. మీరు తప్పకుండా చాలా ఈజీగా తయారు చేసుకోగలరు. చాలా సాఫ్ట్గా జ్యూసీగా మీ గులాబ్ జామున్లు వస్తాయి. ఈ వీడియో తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోగలరు. ముందుగా మూడు కప్పుల ఇన్స్టెంట్ గులాబ్ జామున్ పౌడర్ తీసుకొని ఒక స్పూను నెయ్యి తీసుకొని ఈ మిశ్రమంలో బాగా కలుపుకోవాలి. నెయ్యినంతటిని కలిపేటట్లు కలుపుకోవాలి. ఇలా నెయ్యినంతటిని పిండిలో బాగా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన ఒక చిన్న గ్లాసు పాలను తీసుకొని ఈ పిండికి తగ్గట్టు పాలను పోసుకుంటూ కలుపుకోవాలి. మెత్తగా చపాతి పిండిలాగా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా. ఇలా కలుపుకున్న ఈ పిండిని తడిబట్టతో కవర్ చేసుకోవాలి. ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసము ఒక కప్పుకి రెండు కప్పుల షుగర్ తీసుకోవాలి. అంటే నేను ఇక్కడ మూడు కప్పుల ఇన్స్టెంట్ గులాబ్ జామున్ పౌడరు తీసుకున్నాను కాబట్టి ఆరు కప్పుల షుగర్ తీసుకొని ఐదు కప్పుల వాటర్ వేసి ఈ షుగర్ అంతా కరిగేటట్లు వాటర్ను బాయిల్ చేసుకోవాలి. ఇలా గెరటతో కలుపుకుంటూ షుగర్ అంతా కరిగిన తర్వాత కొంచెం ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి, లేకుంటే అంత కంపల్సరీ ఏం లేదు. యాలకుల పొడి వేసుకోవాలి, హాఫ్ స్పూను. యాలకుల పొడి అయితే ఖచ్చితంగా ఉంటే బాగుంటుంది. ఈ షుగర్ సిరప్ ఎలా ఉండాలంటే షుగర్ అంతా బాయిల్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ మీద మళ్ళీ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ కన్సిస్టెన్సీ చాలా కరెక్ట్గా ఉంటుంది గులాబ్ జామున్ కోసము. ఇలా తయారైన షుగర్ సిరప్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని రబ్ చేసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలుగా చేసుకోవాలండి. కొంచెం చిన్న ఉండలు అయితేనే బాగుంటాయి గులాబ్ జామున్కి, బాగా ఆయిల్లో వేసినప్పుడు బాగా కాగుతాయి. ఇలా చేసుకున్న ఈ ఉండలని వీడియోలో చూపిస్తున్నట్లు అరచేతి మధ్యలో పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అవసరమైతే నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చారలు పడకుండా బాల్స్ని తయారు చేసుకోవాలి. అన్ని ఉండల్ని ఇలాగా చారలు పడకుండా బాల్స్ని సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు గుంతగా ఉన్న కడాయిని తీసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోవాలండి.
మనం తయారు చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జామున్ ఉండలు పూర్తిగా నూనెలో మొత్తం కవర్ అవ్వాలి. నూనెని తక్కువ మంట మీదనే వేడి చేసుకుంటూ తక్కువ మంట మీదనే ఈ గులాబ్ జామున్ ఉండలను ఫ్రై చేసుకుంటూ బాగా ఆయిల్ని కలిపి పెట్టుకుంటూ ఉండల్ని కూడా కలిపి పెట్టుకుంటూ ఉండాలి. మొదటగా ఫస్ట్ ఆయిల్ కాగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఒక ఉండని తీసుకొని ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేసిన వెంటనే ఆ గులాబ్ జామున్ బాలు ఎర్రగా అయితే నూనె చాలా ఎక్కువగా కాగిందని అర్థము. ఒకవేళ అలా ఎర్రగా వెంటనే అయిపోతే ఒక టూ మినిట్స్ స్టవ్ను ఆఫ్ చేయండి. టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్ మీదనే స్టవ్ ఆన్ చేసుకొని ఈ తయారు చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జామున్ బాల్స్ను వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బాగా కలుపుకుంటూ ఉండాలి. పిండి మొత్తము లోపలంతా ఉడకడానికి ఈ బాల్స్ ఇలా రెడీ అవ్వడానికి త్రీ ఫోర్ మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకున్న ఈ బాల్స్ని ముందుగా తయారు చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వేసుకొని రెండు మూడు గంటలు బాగా నాననివ్వాలి. ఇక్కడ షుగర్ సిరప్ ఒకవేళ చల్లగా అయితే కొంచెము గోరువెచ్చగా చేసుకోండి. అంతే అండి, రెండు గంటల తర్వాత మన గులాబ్ జామున్ రెడీ. జీడిపప్పు బాదం పప్పు పలుకులతో గార్నిష్ చేసిన ఈ గులాబ్ జామున్ సర్వ్ చేసుకోవడమే. మీరు ఈ నా పద్ధతిలో తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది. Thank you. Mini Kitchen by K S.